శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. అందరికీ కూడా ప్రాతకాలపు ఉషోదయపు శుభాకాంక్షలు. ఈరోజు పంచాంగం వివరాలు. 14వ తేదీ 11వ నెల 2024వ సంవత్సరం గురువారం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతు కార్తీక మాసం శుక్లపక్షం తిథి త్రయోదశి. ఉదయం 7:33, తదనంతరం చతుర్దశి. తెల్లవారుజామున 5:19, అశ్విని నక్షత్రం రాత్రి 12:07, రాత్రి వర్జ్యం 8:23 నుండి 9:52. ఉదయం దుర్ముహూర్తం 9:50 నుండి 10:36. పునర్దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:22 నుండి 3:08. సూర్యోదయం 6:08, సూర్యాస్తమయం 5:21. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. అదేవిధంగా ఈ రోజున అమృత ఘడియలు సాయంత్రం 5:25 నుండి 6:54. ఆశీర్వచనం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం మేధా దక్షిణామూర్తి దేవతా సహిత గురు రాఘవేంద్ర దేవతా సహిత సమర్థ సద్గురు సాయినాథ దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. నమః శివాభ్యాం నమ యౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
మానవ జీవితంలో ప్రతివారు కూడా ఏదో ఒక ఉపాసన ఉండాలి, దైవనామ స్మరణ. అంచేతే ప్రారంభంలో చెప్పినట్టుగా శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం అన్నారు పెద్దవారంతా కూడా. కలవు స్మరణాన్ ముక్తి, కలియుగంలో స్మరణ వల్లే ముక్తి లభిస్తుంది అని. దీనికే ఉపాసన గురించి చెప్పబడుతూ అసలు ఉపాసన అంటే ఏమిటి? మంత్రముచ్చారయన్నేవ మంత్రార్థత్వేన సంస్మరణన్ శేషణం కర్మణా భూత్వా సేవేత్ తనుమంత్రణం. వేదం చదువుకున్నవారు ఆయా దేవతల మంత్రాలతో ఆ మంత్రార్థమును స్మరిస్తూ ధ్యానించడాన్నే ఉపాసన అని వేదం చెబుతోంది. వేదాలు చదువుకోని వారు నిర్మలమైన మనస్సుతో పరమేశ్వరుని నామం స్మరించుకుంటే ఉపాసన. పరమేశ్వరస్య నామభిః భక్తిం కుర్యాత్తు సమగ్రమైన ఐశ్వర్యం, వీర్యం, యశస్సు, సంపద, జ్ఞాన వైరాగ్యాలు అనే ఆరు లక్షణాలు కలవాడు భగవంతుడు అని విష్ణుపురాణం పేర్కొంది. ఐశ్వర్యస్య సమగ్రధైర్యస్య యశస్శ్రియః జ్ఞానవైరాగ్యయాస్యైవ షణ్ణాం భగ ఇతీరణ. ఇంకా సత్య, జ్ఞాన, ఆనంద, అనంత లక్షణాలు కలవాడు భగవంతుడు. జీవి అసత్య, జడ, దుఃఖ, పరిచ్ఛన్యాది లక్షణాలు కలవాడు. ఇలా పరస్పర వ్యతిరేక ధర్మాలు ఉండడం వల్ల ధ్యానం కుదరదు. అందుచేత ఉభయ సాధన ధర్మాలు కలిగి ఉండడం అవసరం. ఇది కేవలం ఉపాసన ద్వారానే సాధ్యమవుతుంది. భగవంతుడు సర్వజ్ఞుడు, నిత్యతృప్తుడు, అనాది బోధరూపుడు, స్వతంత్రుడు, అనంతుడు, అలుప్తుడు కాగా ఈ ఆరు గుణాలు జీవి యొక్క బుద్ధిలో కూడా ఏదో ఒక కాలంలో ఏదో ఒక గుణం సూక్ష్మాంశ రూపంలో ఉంటూ ఉంటుంది. ఇవి మరుగుపడడానికి కారణం జీవి అవిద్య. జీవి అవిద్య తగ్గించుకుని జ్ఞానం అభివృద్ధి చేసుకునే ప్రక్రియ వేదమాత బోధిస్తున్నటువంటి ఉపాసన. ఉపాసన రెండు విధాలు: సగుణోపాసన, నిర్గుణోపాసన, నిరాకార నిర్గుణోపాసన. అత్యంత క్లిష్టమైనది, క్లేశదాయకం. నిర్గుణ ఉపాసనలో ధ్యేయమును గురించి ధ్యానించినప్పుడు ధాతృధ్యాన ధ్యేయములు మూడు ఒకే రూపం పొందినప్పుడే పరమేశ్వర గమ్యం సాధ్యమవుతుంది. కనుక ఉపాసకుల సౌలభ్యం కోసం నామరూపాలు గుణాలు పరమాత్మకు కల్పించారు. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అని ఉపనిషత్తుల్లో చెప్పారు. రూపం, నామం, గుణాలు ఉంటే పరమాత్మను ధ్యానంలో నిలుచుకోవడం, నిలుపుకోవడం సులభం అవుతుంది. భగవంతుని ఉపాసించడానికి 9 మార్గాలు ఉన్నాయని ప్రహ్లాదుడు తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపునితో ఈ విధంగా చెప్పాడు. ప్రారంభంలో శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. విష్ణు కథలు వినడం, గుణాలను స్తుతించడం, నామస్మరణ, అతనికి పాదసేవ చేయడం, వందనం, దాస్యం చేయడం, అతనిలో స్నేహాన్ని చూపడం, తన్ను తాను సమర్పించుకోవడం. ఉపాసన ద్వారా భగవంతుని సేవించడానికి ఉపాసకుడు ఆత్మ చైతన్యాన్నే పుష్పాలుగా భావించి అర్చన చేస్తే భగవంతుడు తృప్తి చెందుతాడు. ఆ చైతన్య పుష్పాలు అహింస, నిగ్రహం, క్షమ, దయ, కనికరం, వివేకం, తపస్సు, సత్యం, ధ్యానం ఇవి. సంతత పరమేశ్వరుని ధ్యానోపాసనలు సత్యవ్రతం అంటారు. ఆత్మోపాసనే సత్యవ్రతం. ఉపాసకునికి శరీర ఆరోగ్యం అవసరం. ఉపాసనకు దీక్ష అవసరం. దీక్షరహిత మంత్రజపం ప్రయోజనకారి కాదు. సక్రమమైన దీక్ష వల్ల ఉపాసకునిలో నిగూఢమైన శక్తి వికాసం అవుతుంది, చెందుతుంది కూడా. నారాయణుడిగా అవిచ్ఛన్న గురు పరంపరాగతమైనటువంటి శక్తి దీక్షాకాలంలో శిష్యునిలో సంక్రమిస్తుంది. ఉపాసనకు దీక్ష విద్యాధికార హేతువు. ఉపాసన కాలంలో ఉపాసకుడి మనస్సు తత్వదేవత స్వరూప ప్రభావ ప్రతిపాదకమైనటువంటి మంత్రార్థ భావయుక్తమై ఉంటుంది. అందుచేత ఇచ్ఛాక్రియలు తగ్గి జ్ఞానం వృద్ధి అవుతుంది. జ్ఞానం అభివృద్ధి చెందిన కొలది కోరికలు నెరవేర్చుకోవాలనే తపన తగ్గుతుంది. దానివల్ల జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. బ్రహ్మమును తెలుసుకోవడమే జ్ఞానం. ఉపాసకునిచే రూపకల్పన, ఉపాసకునిచే రూప గుణ కల్పన చేయబడు నిర్గుణ పరబ్రహ్మమే భగవంతుడు. ఉపాసకుని భావనా విధానమునకు అందువాడు భగవంతుడు మోక్షప్రాప్తికి వేద విహిత కర్మలు చేయుట పరమేశ్వర ఉపాసన జ్ఞాన సాధనం. సాలోక్యం, సామీప్యం, సారూప్యం, సాయుజ్యాలు అనే 4 ఉపాసనా కర్మ ఫల రాప్తమగుట పదములు అంటారు. ఆరాధ్య దేవత దేవలోకవాసం సాలోక్యమని, ఆరాధ్య దేవతకు సమీపముందే ఉండుట సామీప్యం అని, ఆరాధ్య దేవత రూపం వంటి రూపం కలిగి ఉండడం సారూప్యం అని, ఆరాధ్య దేవత యందు తదాత్మ్యం నొందడమే సాయుజ్యమని అంటారు. ఈ సాయుజ్య స్థితియే కైవల్య పదం, మోక్షం. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా ఎవరి ఇష్టదైవాన్ని వారు చక్కగా ప్రార్థన చేస్తూ ఉపాసన చేస్తూ గడుపుతూ ఉండాలి. దీనికే మంచి మంచి విషయాలన్నీ కూడా చెబుతూ భక్తి, జ్ఞాన, కర్మ 3 మార్గాల్లో ఏదో ఒక దాని ద్వారా పరమపదాన్ని చేరుకోవచ్చని చెబుతోంది భగవద్గీత.
ఈ ఆధునిక యుగంలో జీవిక కోసం పరుగులు పెట్టాల్సిన క్రమంలో పూర్తి జ్ఞానాన్ని సాధించడం కానీ భక్తిని నిలుపుకోవడం కానీ కష్టసాధ్యం. కాబట్టి మిగిలిన కర్మ మార్గంలో పయనించడమే శ్రేష్టం. మనిషి కర్మలను ఆచరించకుండా కర్మబద్ధం నుంచి విముక్తుడు కాలేడు. భౌతికంగా మానసికంగా ఏదో ఒక పని చేయడమే కర్మ. తన ధర్మాన్ని సక్రమంగా నెరవేర్చడమే కర్తవ్యం. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాబల్యం ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటుంది. వర్తమానంలో ఉంటూనే అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలుసుకోవాలి. ఉత్తమమైన ఉపకార కర్మలనే ఆచరించాలి. దైనందిన జీవితంలో ప్రతి పనిని పూర్తిగా ఆస్వాదిస్తూ చేయాలి. దీనినే వివేకానందుడు జాగ్రత్తతో కూడిన కార్యాచరణ అన్నారు. నిస్వార్థమైన ఫలితం ఆశించని చర్యలే నిజమైన కర్మలు. ఇవి మనసును ప్రక్షాళన చేస్తాయి. చేసే ప్రతి పనిని భగవంతుడికి అర్పించడమే కర్మయోగం. నిజానికి బ్రతుకు పోరాటంలో తీరికలేని సామాన్యులు నిత్యం పూజలు స్తోత్రాలు చేయవంటివి చేయలేరు. అటువంటప్పుడు స్నానపానాదులనే భగవదర్పితం చేస్తే వాటినే ఆయన అభిషేక నైవేద్యాలుగా స్వీకరిస్తారు. తపస్సులు, యజ్ఞయాగాదులు, పూర్వయుగ ధర్మాలు కాలమాన పరిస్థితులకు అనుగుణంగా స్వధర్మాన్ని అనుసరించడమే ఇప్పటికీ తగినది. మనిషి తన కర్మను ధర్మ మార్గంలో చేయడం మోక్షకారకం. దాన ధర్మాలు చేస్తూ పెద్దవారిని గౌరవించడం, కుటుంబం పట్ల బాధ్యతతో వ్యవహరించడం, భూతదయ కలిగి ఉండడం వంటివి సత్కర్మల కిందికి వస్తాయి. అబద్ధ మాడడం, మోసం చేయడం, కపటబుద్ధి కలిగి ఉండడం, హింసాత్మక ప్రవృత్తి వంటివి దుష్కర్మల హేతువులు. ఇవి మనిషి వ్యక్తిగత జీవితాన్నే కాకుండా సామాజిక జీవనాన్ని కూడా కలుషితం చేస్తాయి. వీటిని వదిలివేయడమే ఉత్తమ జీవనగతి. స్వామి వివేకానంద కర్మయోగాన్ని మానసిక క్రమశిక్షణగా అభివర్ణించారు. ఇది వ్యక్తిని బాధ్యతాయుతంగాను సమాజానికి ఉపయోగపడే విధంగాను తీర్చిదిద్దుతుందని అంటారు ఆయన. ఈ ప్రయాణంలో 4 సూత్రాలను గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కర్తవ్యాన్ని విస్మరించకూడదు. అహాన్ని తగ్గించుకొని హృదయ వైశాల్యాన్ని పెంచుకోవాలి. బంధాలను గౌరవిస్తూనే అవి నిత్యము శాశ్వతము కావని గుర్తెరగాలి. నిష్కామ కర్మల వలన దుఃఖాలు బాధించవు. కర్మయోగులు ప్రతి ప్రాణిలోనూ పరమాత్మను చూడగలరు. భౌతిక బంధాల నుంచి సునాయాసంగా విముఖులవుతారు. ఈ సమతౌల్య స్థితి కర్మపథాన్ని ఫలవంతం చేస్తూ క్రమంగా భక్తి జ్ఞాన మార్గాలకు కరదీపిక అవుతుంది అంటూ ఈ యొక్క స్మరణ వల్ల జరిగే లాభాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. అందుకోసమనే మహాపరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో అటువంటి మంచి పనులన్నీ కూడా చక్కగా చేస్తూ స్మరణ చేసుకుంటూ చక్కగా ఉండాలి అని చెప్పి చెప్పబడుతోంది. ఈ విధంగా ఇంకా కార్తీక మాసం మరి జరుగుతోంది. ఇంచుమించుగా 13, 14వ రోజులోకి మనం ప్రవేశించాం. ఇటువంటి 14వ రోజులో 13వ రోజులో ఈ చేసే కార్యక్రమాల్లో మరి కన్యాదాన ఫలితము అని చెప్పబడుతోంది. మన ఇళ్లల్లో అమ్మాయి వివాహం చేస్తాం, అప్పుడు కన్యాదానం చేస్తాం. అలాగే ఎవరైనా లేని అంటే బాగా చిన్న కుటుంబీకుల యొక్క వివాహ కార్యక్రమం జరుగుతుంటే ద్రవ్య సహాయము కానీ, లేకపోతే వస్తు సహాయం కానీ, లేకపోతే సూత్రములు చేయించి ఇవ్వడం కానీ ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. లేదా ఆ వివాహానికి అయ్యే ఖర్చంతా కూడా భరిస్తూ ఉండాలి. ఆ విధంగా చేసి ఆ కన్యాదాన ఫలితాన్ని కూడా పొందవచ్చు అని చెప్పబడుతూ, మరి ఈ కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే ఎంత ఫలితం వస్తుంది అనే దాని గురించి వశిష్ఠ మహర్షి ఆ యొక్క జనక మహారాజు గారికి చెబుతూ ఉన్నారు. మహారాజా, ఎంత చెప్పినా తరగని ఈ కార్తీక మాహాత్మ్య పురాణంలో కార్తీక మాసంలో చేయవలసినటువంటి ధర్మాల గురించి చెబుతాను, ఏకాగ్రచిత్తుడై వినవలసింది. తప్పనిసరిగా చేయవలసిన వారిని చేయకపోవడం వలన పాపాలను కలిగించేవి అయినటువంటి ఈ కార్తీక ధర్మాలన్నీ కూడా నా తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుని ద్వారా నాకు బోధించబడ్డాయి అంటూ చెప్పబడుతోంది. జనకరాజేంద్ర, ఈ కార్తీక మాసంలో కన్యాదాన ప్రాతస్నానంలో యోగ్యుడైన బ్రాహ్మణ బాలకునకు ఉపనయనం చేయించడం, విద్యాదాన, వస్త్రదాన, అన్నదానములు ఇవి చాలా ప్రధానమైనవి. బ్రాహ్మణ కుమారునికి కార్తీక మాసంలో మరి ఒడుగు చేయించి దక్షిణం సమర్పించడం వలన పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ విధంగా తమ ధనముతో ఉపనయనం చేయించబడినటువంటి వటువు చేసే గాయత్రి జపం వల్ల దాత యొక్క మహా పంచపాతక మహాపాతకాలన్నీ కూడా నశించిపోతాయి. 100 రావి చెట్లు నాటించినా, 100 తోటలను వేయించినా, 100 నూతలను దిగుడు బావులను నిర్మించినా, 10,000 చెరువులను తవ్వించినా వచ్చే పుణ్యమంతైతే ఉంటుందో అది పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేయించడం వలన కలిగే పుణ్యంలో 16వ వంతుకు కూడా సమానము కాదు. మరో విషయాన్ని గుర్తుంచుకో. మాఘ్యాం వై మాధవే మాసి సోత్తమం మౌంజిబంధనం కారయిష్యంతి తే రాజన్ దానం దత్వాతు కార్తికే. కార్తీకంలో ఉపనయన దానము చేసి తదుపరి వచ్చే మాఘమాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ ఉపనయనం చేయించాలి.
సాధువులు శ్రోత్రియులు అయినటువంటి బ్రాహ్మణ బాలకులకు ఉపనయనము చేయించడం వలన అనంత పుణ్యము కలుగుతుందని ధర్మవేత్తలైనటువంటి మునులందరూ కూడా చెప్పి ఉన్నారు. అటువంటి ఉపనయనానికి కార్తీక మాసంలో సంకల్పం చెప్పుకొని ఫలానా వారికి నేను నా ద్రవ్యముతో ఉపనయనం చేస్తాను, చేయిస్తాను అని వాగ్దానం చేయడం వలన కలిగే సత్ఫలితాన్ని చెప్పడానికి స్వర్గలోకవాసులకు కూడా సాధ్యము కాదని తెలుసుకోవాలి. జనక నరపాల, ఇతరుల సొమ్ముతో చేసే తీర్థయాత్రలు, దేవబ్రాహ్మణ సమారాధనలు వీని వలన కలిగే పుణ్యం ఆ ధనదాతలకే చెందుతుందన్న విషయము జగద్విదితమే కదా. కార్తీకంలో తమ ధనముతో ఒక బ్రాహ్మణునికి ఉపనయనముతో పాటు వివాహం కూడా చేయించడం వలన తత్పుణ్యం మరింతగా ఇనుమడిస్తుంది అని చెప్పబడుతోంది. కన్యాదానంతు కార్తిక్యాం యః కుర్యాద్ భక్తితో నఘ స్వయం పాపై వినిర్ముక్త పితృణాం బ్రహ్మణ పదం. అంటే కార్తీకంలో కన్యాదానం ఆచరించిన వాడు స్వయముగా అతను తరించడమే గాక వాని పితరులందరినీ కూడా బ్రహ్మలోక ప్రాప్తిని కలిగించిన వాడవుతాడు. ఇందుకు నిదర్శనముగా ఒక ఇతిహాసమును చెబుతాను, వినవలసింది అంటూ చెప్పబడుతోంది. ద్వాపరయుగంలో వంగదేశాన దుర్మార్గుడైనటువంటి సువీరుడనేటటువంటి రాజు ఉండేవాడు. మరి లేడి కన్నుల వంటి సోగ కన్నులు గల సుందరాంగి ఒకర్తే అతని భార్యగా ఉండేది. దైవయోగం వలన సువీరుడు దాయాదులచే ఓడింపబడిన వాడై రాజ్యభ్రష్టుడై అర్ధాంగి అయినటువంటి సుందరాంగితో సహా అడవిలోకి పారిపోయి కందమూలాదులతో కాలము గడుపుసాగాడు. ఇలా ఉండగా తన భార్య గర్భవతి అయ్యింది. రాజు నర్మదా తీరములో పర్ణశాల నిర్మించాడు. ఆ పర్ణశాలలోనే అతని రాణి ఒక చక్కటి కుమార్తెను ప్రసవించింది. సర్వ సంపదలు శత్రువుల పాలైపోవడం వలన, తాను అడవుల పాలవడం వలన కందమూలాలతో బ్రతుకుతున్న ఈ రోజుల్లో కడుపు పండి సంతానం కలగడం, పోషణకు చిల్లి గవ్వలేని దరిద్రము, వీటన్నిటినీ పదే పదే తలుచుకుంటూ తన పురాకృత కర్మలని నిందించుకుంటూ అతి కష్టం మీద ఆ ఆడకూతుర్ని పెంచుకోసాగారు సువీర దంపతులు. కాలగమనంలో సువీరుని కూతురు చక్కగా ఎదిగి నిజరూప లావణ్య సౌందర్యాదులతో చూచేవారికి నేత్రానందకారిణిగా పరిణమించింది. 8 ఏండ్ల ప్రాయంలోనే ఎంతో మనోహరముగా ఉన్న ఆమెను చూచి మోహితుడైనటువంటి ఒక ముని కుమారుడు ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయవలసిందిగా సువీరుణ్ణి కోరాడు. అందుకా రాజు, ఋషిపుత్ర, ప్రస్తుతం నేను ఘోర దరిద్రంతో ఉన్నాను కనుక నేను కోరినంత ధనాన్ని నువ్వు కన్యాశుల్కముగా సమర్పించగలిగితే నీ కోరిక తీరుస్తాను అన్నాడు.
ఆ పిల్ల మీది మక్కువతో మానుకోలేని ముని బాలకుడు, రాజా, నేను కేవలం ముని కుమారుడైనటువంటి కారణముగా నీవు అడిగినంత ధనమును తక్షణమే ఇవ్వలేను. తపస్సు చేత తద్వారా ధనమును సంపాదించి తెచ్చిస్తాను. అంతవరకు ఈ బాలికను నా నిమిత్తమై భద్రపరిచి ఉంచు అని చెప్పాడు. అందుకు సువీరుడు అంగీకరించడంతో ఆ నర్మదా తీరంలోనే తపోనిష్ఠుడై తత్ఫలితంగా అనూహ్య ధనరాశిని సదా సాధించి దానిని తెచ్చి సువీరునికి ఇచ్చాడు. ఆ సొమ్మునకు సంతృప్తి చెందినటువంటి రాజు తమ ఇంటి ఆచార ప్రకారముగా తమ కూతురిని ముని యువకునికి ఇచ్చి ఆ అరణ్యలోనే కళ్యాణాన్ని జరిపింపజేశాడు. మరి ఆ బాలిక భర్తతో కలిసి వెళ్ళిపోయింది. తత్కన్యా విక్రయ ద్రవ్యముతో రాజు తన భార్యతో సుఖముగా ఉండసాగాడు. తత్ఫలితముగా సువీరుని భార్య గర్భిణి అయి మళ్ళా ఒక ఆడపిల్లను కన్నది. అందుకు రాజు ఆనందించాడు. పెద్ద పిల్లను అమ్మి ధనమును రాబట్టినట్టే ఈ పిల్ల ద్వారా కూడా మరింత ద్రవ్యమును సంపాదించవచ్చునని సంతోషించాడు. బిడ్డ ఎదుగుతూ ఉంది. ఇదిలా ఉండగా ఒకానొక యతీశ్వరుడు నర్మదా స్నానానికై వచ్చి అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుణ్ణి అతని భార్యను కుమార్తెను చూసి, ఓయి, నేను కౌండిన్య గోత్రజుడైనటువంటి యతిని, ఈ అరణ్య ప్రాంతంలో సంసారయుతముగా ఉన్న నువ్వెవరివి అని అడిగాడు. యతీంద్రుడి ప్రశ్నలకు జవాబుగా, అయ్యా, నేను వంగ దేశాధీశుడైనటువంటి సువీరుడును, దాయాదుల వలన రాజ్యభ్రష్టుడై ఇలా అడవిలో జీవిస్తున్నాను. నా దారిద్ర్యం సమం దుఃఖం న శోకః పుత్రమారణాత్తు నచవ్య ధానము గమనేన వియోగ ప్రియాపహాతు. దరిద్రం కన్నా ఏడిపించేది కొడుకు లేకపోవడం, దీనికంటే ఏడవలసింది భార్య. అంటే రాజ్యం భార్య వియోగం కన్నా బయటకు ఏడవలేని అంతఃశల్యం లాంటి దుఃఖం ఇంకేమీ ఉండవు. ఇవే అష్టదరిద్రాల్లో ఒక దరిద్రం అని చెప్పబడుతోంది. తమకు తెలిసిందే కదా, ప్రస్తుతం నేనే విధమైనటువంటి మూడు రకాల విచారాల వలన అమిత దుఃఖితుడినై ఈ విధంగా కందమూల భక్షణములతో ఈ అరణ్యమే శరణ్యముగా బ్రతుకుచున్నాను. ఈ అరణ్యములోనే తొలిచూలుగా నాకొక కూతురు పుట్టింది. ఆమె నాకు కుమారునికి విక్రయించి ఆ ధనముతో ప్రస్తుతానికి సుఖంగానే బ్రతుకుతున్నాను. ఇది నా రెండవ కూతురు, ఈమె నా భార్య. నా గురించి ఇంకా ఏ వివరాలు కావాలో అడిగితే చెబుతాను అన్నాడు సువీరుడు. సువీరుడిచ్చినటువంటి సమాధానానికి ఆశ్చర్యపోతూనే ఆ యతీంద్రుడు, ఓ రాజా, ఎంత పనిచేశావు? మూర్ఖుడువై అగణితమైనటువంటి పాపాన్ని పోగు చేసి పెట్టుకున్నావు. కన్యాద్రవ్యేణ యో జీవే దశపత్రం సగచ్చతి దేవాన్ ఋషీన్ పితృన్ ఖ్యాపి కన్యాద్రవ్యేణ తర్పయేత్తు శాపం దాస్యంతి తే సర్వే జన్మ జన్మన్యపుత్రతాత్తు. ఆడపిల్లని అమ్ముకుని అలా వచ్చిన డబ్బుతో జీవించేవారు మరణానంతర అసిపత్రం అనే నరకాన్ని పాలవుతారు. ఆ సొమ్ముతో దేవ ఋషి పితృగణాలకు చేసినటువంటి అర్చన తర్పణాదుల వలన ఆ దేవఋషి పిత్రాదులందరూ కూడా నరకాన్ని చవిచూస్తారు. అంతేకాదు, కర్తకు కూడా జన్మ జన్మలకు కూడా పుత్ర సంతానం కలగకూడదని శపిస్తారు. ఇక అలా ఆడపిల్లను అమ్ముకుని జీవించడమే వృత్తిగా పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకంలో పడతారు రాజా. సర్వేషామేవ పాపానాం ప్రాయశ్చిత్తం విదుర్బుధాః కన్యా విక్రయశీలస్య ప్రాయశ్చిత్తం చ సోజితం. అన్ని రకాల పాపాలకు కూడా ఏవో కొన్ని ప్రాయశ్చిత్తాలున్నాయి, కానీ ఈ కన్యాశుల్కము అనబడే ఆడపిల్లని అమ్ముకునే మహాపాపానికి మాత్రం ఏ శాస్త్రములోనూ కూడా ఎటువంటి ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి సువీర, ఈ కార్తీక మాసంలో శుక్లపక్షంలో నీ రెండవ కుమార్తెకు కన్యాదానపూర్వకంగా కళ్యాణం జరిపించు. కార్తీక మాసంలో విద్యా తేజశీలయుక్తుడైనటువంటి వరునికి కన్యాదానం చేసినవాడు గంగాది సమస్త తీర్థాల్లోనూ స్నాన దానాదులను చేయడం వలన కలిగే పుణ్యాన్ని యథోక్త దక్షిణాయుతంగా అశ్వమేధాది యాగములను చేసిన వాళ్ళు పొందే సత్ఫలితాన్ని పొందుతారు అని హితబోధ చేశాడు. కానీ నీచబుద్ధితో కూడుకున్నటువంటి ఆ సువీరుడు ఆ సజ్జన సద్బోధను కొట్టిపారేస్తూ, బాగా చెప్పావయ్యా ఓ బ్రాహ్మణుడా, పుట్టినందుకు గాను పుత్ర దారా గృహ క్షేత్ర వాసో వసు రత్నాద్యలంకారములతో ఈ శరీరాన్ని పుష్టిపరిచి సుఖించాలే గాని ధర్మము ధర్మము అంటే కూర్చుంటే ఎలాగా? అసలు ధర్మమంటే ఏమిటి, దానమంటే ఏమిటి, ఫలమంటే ఏమిటి, పుణ్యలోకాలంటే ఏమిటి? అయ్యా ఋషిగారు, ఏదో రకంగా డబ్బును సంపాదించి భోగాలు అనుభవించటమే ప్రధానము. పెద్ద పిల్ల విషయంలో కంటే అధికంగా ధనమిచ్చేవానికే నా చిన్నపిల్లని కూడా ఇచ్చి పెండ్లి చేసి నేను కోరుకునే సుఖ భోగాలన్నీ కూడా అనుభవిస్తాను. అయినా నా విషయాలన్నీ నీకెందుకు, నీ దారుణ్ణి వెళ్ళవయ్యా అని చెప్పి కసిరి కొట్టాడు. అంతటితో ఆ తాపసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఈ సువీరుని యొక్క పూర్వీకులలో శృతకీర్తి అనే ఒక రాజుకుడున్నాడు. సమస్త సద్ధర్మ ప్రవక్త శతాధిక యాగకర్త అయినటువంటి ఆ శృతకీర్తి తన పుణ్యకార్యాల వలన స్వర్గలోకములోని ఇంద్రాదుల చేత గౌరవింపబడుతూ సమస్త సుఖాలను కూడా అనుభవిస్తూ ఉన్నాడు. సువీరునికి యముడు విధించినటువంటి శిక్ష కారణముగా యమదూతలు స్వర్గము చేరి అక్కడ సుఖిస్తున్నటువంటి శృతకీర్తి యొక్క జీవుని పాశబద్ధను చేసి నరకానికి తీసుకుని వచ్చారు. ఆ చర్యకు ఆశ్చర్యపడినటువంటి శృతకీర్తి యముని ముంగుట నిలబడి, స్వర్గములో ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు రప్పించావు, నేను చేసిన పాపమేమిటి అని నిలదీసి అడిగాడు. మందహాసము చేశాడా మహాధర్ముడు. ఇలా చెప్పసాగాడు, శృతకీర్తి, నువ్వు పుణ్యాత్ముడివే, స్వర్గార్హుడివే. కానీ నీ వంశీకుడైనటువంటి సువీరుడనేవాడు కన్యను విక్రయించాడు. అతగాడు చేసిన మహాపాపం వలన అతని వంశీకులైనటువంటి మీరంతా నరకానికి రావలసి వచ్చింది. అయినా వ్యక్తిగతముగా అత్యధిక పుణ్యాత్ముడైనందువలన నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాను. పరమ పాపకృత్యము చేసినటువంటి సువీరుని యొక్క రెండవ కుమార్తె నర్మదా నదీ తీరానగత పర్ణశాలలో తన తల్లితో జీవిస్తూ ఉంది. ఆ బిడ్డకి ఇంకా వివాహం కాలేదు. కాబట్టి నువ్వు నా అనుగ్రహం వలన దేహివై, అంటే భూలోకవాసులు గుర్తించే శరీరం, అక్కడికి వెళ్ళి అక్కడ యోగ్యుడైనటువంటి వరుణకిచ్చే కన్యాదాన విధానముగా పెండిని జరిపించు. శృతకీర్తి, ఎవడైతే కార్తీక మాసంలో సర్వాలంకార భూషితైనటువంటి కన్యను యోగ్యుడైనటువంటి వరునికి దానము చేస్తాడో వాడు లోకాధిపతితో తుల్యుడవుతాడు. అలా కన్యాదానమును చేయాలనే సంకల్పం ఉండి కూడా సంతానము లేనివాడు బ్రాహ్మణ కన్యాదానానికి కానీ కన్యాదానం అందుకోబోతున్న బ్రాహ్మణునికి కానీ ధన సహాయమును చేసినట్లయితే ఆ ధనదాత కన్యాదాత పొందే ఫలాన్ని పొందుతాడు. అంతేకాదు, స్వలాభాపేక్ష రహితులై 2 పాడి ఆవులను చెల్లించి కన్యను కొని ఆ కన్యను చక్కటి వరునికిచ్చి పెండ్లి చేసేవారు కూడా కన్యాదాన ఫలాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి ఓ శృతకీర్తి, నీవు తక్షణమే భూలోకానికి వెళ్ళి సువీరుని ద్వితీయ కుమార్తెను ఎవరైనా సద్బ్రాహ్మణునకు కన్యామూలయముగా దానము చేసినట్లయితే తద్వారా నువ్వు నీ పూర్వీకులు ఈ సువీరాదులు కూడా నరకం నుండి విముక్తి పొందుతారు అని చెప్పాడు. ధర్మనుని యొక్క అనుగ్రహము వలన దేహధారి అయినటువంటి శృతకీర్తి వెనువెంటనే భూలోకంలోనికి నర్మదా నదీ తీరాన్ని చేరి అక్కడి పర్ణశాలలో ఉన్నటువంటి సువీరుని భార్యకు హితవులు జరిపి వారి ద్వితీయ సంతానమైన ఆడపిల్లను సువర్ణాభరణ భూషితను చేసి శివప్రీతిగా శివార్పణమస్తు అనుకుంటూ ఒకానొక బ్రాహ్మణునికి కన్యాదానముగా అర్పించాడు. ఆ పుణ్య మహిమ వలన సువీరుడు నరకపీడ విముక్తుడై స్వర్గమును చేరి సుఖించసాగాడు. తదనంతరము శృతకీర్తి 10 మంది బ్రహ్మచారులకు కన్యామూల్యమును ధారపోయడం వలన వారి వారి పితృ పితామహాది వర్గాల వారంతా కూడా విగత పాపులై స్వర్గాన్ని పొందారు. అనంతరం శృతకీర్తి కూడా యథాపూర్వకంగా స్వర్గమును చేరి తన వారితో కలిసి సుఖించసాగాడు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేసేవాడు సర్వ పాపాలను కూడా నశింపజేసుకుంటాడనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. కన్యా మూల్యాన్ని చెల్లించలేని వారు వివాహార్థము మాట సహాయమును చేసినప్పటికీ కూడా అమితమైనటువంటి పుణ్యాన్ని పొందుతారు. రాజా, ఎవరైతే కార్తీక మాసంలో యథావిధిగా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు స్వర్గాన్ని, ఆచరించిన వాళ్ళు నరకాన్ని పొందుతారనడంలో ఏమాత్రం సందేహం లేదని గుర్తించు అంటూ ఈ అధ్యాయాన్ని సమాప్తం చేశారు. అటువంటి మంచి మంచి పనులన్నీ కూడా చేస్తూ ఈ కార్తీక మాసంలో ఆ యొక్క శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహానికి మనమందరూ కూడా పాత్రులవుదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వప్రపంచస్య శాంతిరస్తు. మేధా దక్షిణామూర్తి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే. మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ.